తిరుమలలో సుధీర్ రష్మిలపై పెళ్లి, ఆ పెళ్లిపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తల్లి. మరి ఉన్నట్టుండి సుధీర్ ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడని కూడా ఏ ఒక్కరు ఊహించి ఉండరు. అంతా సుధీర్ ఇష్టమేనా, ఇక ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధం లేదా అని విషయానికి వస్తే మాత్రం సుధీర్ తన ఫ్యామిలీకి మొదటి స్థానాన్ని ఇస్తాడు ఏ విషయంలోనైనా. మరి తన పెళ్లి విషయంలో ఎందుకు ఇవ్వలేదో తెలియదు. కానీ సుధీర్కి అన్ని విధాలుగా సపోర్ట్ చేసే తన మదర్ని ఎందుకు వదిలి ఇలా ఒంటరిగా వెళ్ళి తిరుమలలో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందనే విషయానికి వస్తే మాత్రం మరి సుధీర్ రష్మిలు ఎన్నో సంవత్సరాల నుంచి చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతూనే ఉన్నారు. ఈ విషయం ఇరు వర్గాల కుటుంబ సభ్యులకు తెలిసినప్పటికీ కూడా, ప్రేమ వ్యవహారం తెలిసినప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా మందలించలేదు. మరి పెళ్లి చేసుకుంటారా అలానే ఉంటారా అని కూడా ఎవరు అడగలేదు. కానీ ఈ విషయంలో సుధీర్ తల్లి మాత్రం జోక్యం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. సుధీర్ని ఒకసారి మందలించింది, ఎందుకు ఇలా చేస్తున్నావు, నీ కెరియర్ పాడైపోతుంది, ప్రేమ పెళ్లి వ్యవహారాలు ఇప్పుడు పెట్టుకోకు అంటూ కూడా సుధీర్ తల్లి మరి సుధీర్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సుధీర్ మరి ఏ విషయమైనా ప్రేమకు సంబంధించిన ఏ విషయం కూడా తన తల్లికి చెప్పకుండా వెంటనే మరి అనివార్య కారణాల వల్ల సుధీర్ రష్మిలు ఇద్దరూ కలిసి వెళ్ళి తిరుమలలో మరి వెంకటేశ్వర దేవుని ఆలయంలో పెళ్లి చేసుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ వార్త విన్న సుధీర్ తల్లి కూడా సుధీర్పై మండిపడుతున్నట్లుగా తెలుస్తోంది.